నర్సాపురం ఉత్కంఠ తర్వాత భారతీయ జనతా పార్టీ నాయకులు వర్మ గారు పూర్తిగా ప్రజాక్షేత్రంలోకి వచ్చారు. ప్రస్తుతం ఉమ్మడి అభ్యర్థిగా నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. అదే ప్రజలను అభ్యర్థి ఓటు అభ్యర్థించడం కోసం, ప్రజలతో మమేకమయం కోసం ఒక అడుగు ముందుకు వేసి రావడం జరిగింది. జనసేన పార్టీ, టీడీపీ నాయకులతో ఉమ్మడి సమావేశాల వేదిక ద్వారా ప్రజలను ఓట్లు అభ్యర్థిస్తున్నారు. అసలు నర్సాపురం నియోజకవర్గానికి సంబంధించి భారతీయ జనతా పార్టీకి ప్రజలు ఏ విధంగా ఆదరణ లభిస్తున్న అంశాలను అడిగిస్తున్నారు. వర్మ గారు ముందుగా నమస్కారం అండి. ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి నర్సాపురంలో ఏ విధంగా ఆదరణ ఉంది?
నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి బ్రహ్మాండమైనటువంటి ప్రజాదరణ ఉన్నది. ఈ విషయం నేను చెప్పడం కాదు. గతంలో ఇక్కడ పోటీ చేసినప్పుడు రెండు లోక్సభ నియోజకవర్గాలు, రెండు లోక్సభ ఎలక్షన్లో తొంభై తొమ్మిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ పొత్తుల్లో భాగంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పోటీ చేసినప్పుడు పెద్ద ఎత్తున మెజార్టీతో గెలుపొందారు. అలాగే ఈ తాడేపల్లిగూడెంలో పొత్తు ఉన్నప్పుడు పైడికొండల మాణిక్యాలరావు గారు పెద్ద మెజార్టీతో గెలుపొందారు. రాష్ట్ర మంత్రి గారు కూడా బాధ్యతలు స్వీకరించారు. నర్సాపురం పార్లమెంట్లో ప్రత్యేకంగా కమలం పువ్వు భారతీయ జనతా పార్టీ గుర్తు ఏదైతే ఉందో అది ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ప్రతి ఓటర్ దృష్టిలో కూడా కమలం పువ్వు ఉంది. ఖచ్చితంగా ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను, తాడేపల్లిగూడెం శాసనసభ్యుడిగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు, మిగతా ఆరు నియోజకవర్గాల్లో కూడా మిత్రపక్షాల అభ్యర్థులు ఎవరుతున్నారో అందరూ కూడా ఖచ్చితంగా పెద్ద మెజార్టీతో గెలుస్తామని చెప్పడంలో ఎటువంటి అనుమానం కూడా లేదు.
నర్సాపురం నియోజకవర్గంలో కమలం పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారు, కానీ నర్సాపురం ప్రజలను మాత్రం కమలం పార్టీ ఏ విధంగా అభివృద్ధి చేసిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చాక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేపట్టింది. మీ తాడేపల్లిగూడెంలో నిట్ దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలతో అద్భుతమైనటువంటి నిట్టు ప్రాంగణాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఎనిమిది వందల కోట్లతో దాదాపు హామీ ఇచ్చినటువంటి మూడు నాలుగు సంవత్సరాల్లోనే, మొదటి సంవత్సరంలోనే తరగతులు ప్రారంభించారు. మూడు నాలుగు సంవత్సరాల్లోనే టోటల్ కన్స్ట్రక్షన్ పూర్తి చేశారు వేళ. అదేవిధంగా వేళ వశిష్ఠ గోదావరి మీద నాలుగు వందల కోట్లతో బ్రిడ్జి శాంక్షన్ చేశారు, నిధులు రెడీగా ఉన్నాయి. వందే భారత్ రైల్వే స్టేషన్ పేరుతో మీ తాడేపల్లిగూడెంలో, భీమవరంలో, నర్సాపురంలో వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టారు. వేళ కోస్టల్ కారిడార్ పేరుతో వేళ మొగల్తూరు మీదుగా పాలకొల్లు, చించినాడ, నర్సాపూర్ మీదుగా వెళ్ళేటువంటి ప్రాజెక్టు ఒంగోలు, అదేవిధంగా సామర్ సాగర్మాల ప్రాజెక్టు, ఈ విధంగా ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టుల్ని నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గంలో చేసినటువంటి ఘనత నర్సాపూర్ బీజేపీది, కేంద్ర ప్రభుత్వం అనేటువంటి విషయంలో ఏమీ అనుమానం.
సార్, ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి ప్రత్యేక హోదా కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం, పోలవరం అంశాలు మీకు ముందడుగులు, మీకు ఏ అడుగులు పడడానికి ఇబ్బందికర పరిస్థితి ప్రయత్నం కనబడుతుంది. దాన్ని ఎలా అధిగమిస్తారు?
విశాఖ స్టీల్ ప్లాంట్ మీద కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి మనకి కనపడలే.
ఈ విషయాన్ని పునః పరిశీలిస్తాము, పునఃసమీక్షిస్తామని కూడా కేంద్రంలో మంత్రులు చెప్పడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్టు విషయంలో ఏదైతే కాంట్రాక్టులు గుత్తేదారులు ఉన్నారో వారితో వేళ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఎస్టిమేట్స్ని పదే పదే పెంచడం ద్వారా, ఇది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్ అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ద్వారా ఏదైతే పీపీఏ ఉందో ఆ పీపీఏ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ అజమాయిషీలో పనిచేయడానికి కేంద్రం ఆంధ్ర రాష్ట్రం మీద అభిమానంతో ఆ రోజు అంగీకరించడం జరిగింది. అయితే క్వాలిటీ లేనటువంటి ఏదైతే డయాఫ్రమ్ వాల్ ఉందో అది బీటలు ఇచ్చినటువంటి సంగతి మనంతా కూడా గమనించాలి. ఎన్నికల అనంతరం నేరుగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వమే పోలవరం ప్రాజెక్ట్ని పనులు సమీక్షించే విధంగా ముందుకు వెళ్ళబోతున్నామని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను.
సార్, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మీరు ఉన్నారు. మీకు స్టార్ క్యాంపెయినర్లు ఎంతోమంది ఉన్నారు. అటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, ఇదే కేంద్రంలో నరేంద్ర మోడీ. స్టార్ క్యాంపెయినర్లతో నరసాపురం నియోజకవర్గంలో ప్రచార సభలు ఉన్నాయా? ఉంటే ఎప్పుడు ఉండవచ్చు?
భారతీయ జనతా పార్టీలో అగ్రనాయకులందరూ రాబోయేటువంటి రోజుల్లో నర్సాపూర్ పార్లమెంట్కి రాబోతూ ఉన్నారు. ఒక మూడు నాలుగు రోజుల్లో టెంటేటివ్గా ఆ డేట్స్ కూడా మేము చెప్తాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, జాతీయ అధ్యక్షులు నడ్డా గారు, కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, ఇతర ప్రముఖులందరూ కూడా ఆంధ్రప్రదేశ్తో పాటు నర్సాపూర్ పార్లమెంటు సుడిగాలి పర్యటన చేపట్టబోతూ ఉన్నారు.
సార్, అత్యంత సామాన్య కార్యకర్తగా ఉన్న వర్మ గారు నరసాపురం పార్లమెంట్ సభ్యులుగా రేపు బరిలో ఉండబోతున్నారు. నరసాపురం అభివృద్ధికి మీకంటూ ప్రత్యేక ఎజెండా అంటే ఏమైనా ఉందా సార్?
ముందుగా అత్యంత సాధారణ కార్యకర్తకి పార్టీ ఇచ్చినటువంటి గౌరవం ఇది. గతంలో రెండు వేల పద్నాలుగులో ఏదైతే మాణిక్యాలరావు గారికి గౌరవం దక్కిందో ఇవాళ శ్రీనివాస వర్మకి అటువంటి గౌరవం దక్కింది. అంటే పార్టీలో కష్టపడి పనిచేసేటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక రోజులో అవకాశం దక్కుతుంది అనేటువంటి విషయానికి చక్కటి నిదర్శనం. ఎన్నో పేర్లు పరిశీలనకు వచ్చినప్పటికీ కూడా ఏదైతే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు, రాజ్నాథ్ సింగ్ గారు అత్యున్నత పార్లమెంటరీ బోర్డు ఒక సామాన్య కార్యకర్తని మనకు అవకాశం ఇచ్చడం ద్వారా, పార్లమెంటుకి పంపడం ద్వారా వేళ సామాన్య కార్యకర్తల ప్రతినిధిగా నా పేరు ఏకగ్రీవంగా అంగీకరించి నాకు అభ్యర్థిత్వాన్ని ఇవ్వడం జరిగింది. దీన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా సంతోషించవలసినటువంటి సమయం. తప్పనిసరిగా పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించుకుంటారనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
నరసాపురం పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి అభివృద్ధికి సంబంధించిన ప్రత్యేక ఎజెండా అంటూ వర్మ గారికి ఏమైనా ఉందా?
తప్పనిసరిగా అండి.
నర్సాపూర్ పార్లమెంటుకి సంబంధించి అనేక విషయాలు పెండింగ్లో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నుండి అనేక నిధులు తీసుకురావడం ద్వారా ఏదైతే తాడేపల్లిగూడెంలో కొన్ని సమస్యలు ఉండొచ్చు, పాలకొల్లులో కొన్ని సమస్యలు ఉండొచ్చు, భీమవరంలో కొన్ని సమస్యలు ఉండొచ్చు. అసెంబ్లీని బట్టి అంశాల వారీగా ఆక్వా రైతులకు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఎంపెడా ద్వారా తీర్చవలసినటువంటి సమస్యలు ఉన్నాయి, చేపల రైతులకు కొన్ని సమస్యలు ఉన్నాయి, తాడేపల్లిగూడని స్థానికంగా అనేక ఇష్యూస్ ఉన్నాయి. వీటినన్నింటినీ కూడా క్రోడీకరించుకుని కేంద్రంలో ఎవరైతే పార్టీ అధికారంలోకి వస్తుందో అదే పార్లమెంట్ సభ్యుని, బీజేపీ పార్లమెంట్ సభ్యుని ఇక్కడ నెగ్గించుకోవాలి. కేంద్రంలో భారతీయ జనతా పార్టీని గెలుస్తుంది, నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు. అదే పార్టీకి చెందినటువంటి వ్యక్తిని నన్ను గెలిపించుకుంటే, నేను గతంలో పార్లమెంట్ సభ్యుడిగా లేని లేని సందర్భంలోనే కేంద్ర మంత్రులతో ఉన్నటువంటి పరిచయాలు కానివ్వండి, లేకపోతే పెద్దలతో ఉన్నటువంటి పరిచయాల కారణంగా అనేక సందర్భాల్లో నిధులు తెచ్చి అభివృద్ధి చేసినటువంటి ఎక్స్పీరియన్స్ నాకుంది. ఇప్పుడు అదే పార్టీ ప్రతినిధిగా నేను ఎన్నికైతే పెద్ద ఎత్తున కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని, అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధి, ఒక సామాన్యుడు, ఒక పారిశ్రామికవేత్త కాకుండా, లేకపోతే ఒక సినిమా నటుడు కాకుండా, లేకపోతే వందల కోట్లు ఆధారంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి నేతగా కాకుండా, ఒక సామాన్య కార్యకర్త ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చేయగలడు, ప్రజలతో ఏ విధంగా మమేకం అవ్వగలడు, కార్యకర్తలతో ఏ విధంగా కలిసి పనిచేయగలడు అనేటువంటి విషయానికి ఒక చక్కని నిర్వచనం నేను చూపెడతాననేటువంటి విషయంలో ఏమాత్రం అనుమానం లేదు.
Thank you sir. ఇది నరసాపురం నియోజకవర్గంలో కార్పొరేట్ రాజకీయాలను కాదని సామాన్యుడికి భారతీయ జనతా పార్టీ పట్టం కట్టింది. అదేవిధంగా ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ వెంట నడిస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. నరసాపురం పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు ప్రత్యేక ఎజెండాతో అభివృద్ధితో ఒక రూట్ మ్యాప్ రెడీ చేసుకుని భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. తనకున్న సత్సంబంధాలతో నియోజకవర్గ అభివృద్ధిలో అన్ని విధాలుగా ప్రజలను ముందుకు నడిపించేందుకు ఆలోచన చేస్తున్న వర్మ మనతో చెబుతున్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.